శృతిలయ ఆధ్యాత్మిక సంకీర్తన సేవా సంస్థ ఆధ్వర్యంలో శృతిలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల పదవ తేదీ పదకొండవ తేదీ లోక కళ్యాణార్థం విశ్వశ్రేయస్సును ఆకాంక్షిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణోత్సవానికి స్వామివారి యొక్క అనుగ్రహంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి పదవ తేదీ నాడు మనకి టి.పి.టి కాలనీ సీతమ్మధారలో ఉన్నటువంటి టి.పి.టి కాలనీ శ్రీ లలిత నూకల కామేశ్వరి కళ్యాణ మండపంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పన్నెండు గంటల పాటు అన్నమయ్య సంకీర్తన రవడి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో డాక్టర్ ద్వారం త్యాగరాజు గారు వారి బృందం, అలాగే ఆకొండ వెంకట్రావు గారు, అలాగే ప్రత్యేకంగా శృతిలయ సంస్థ సభ్యులు అంతా కూడా, అదేవిధంగా పివిఎస్ లక్ష్మి గారు, నగరానికి చెందిన పలువురు సంగీత ప్రముఖులంతా కూడా కార్యక్రమంలో పాల్గొని అన్నమాచార్య సంకీర్తనలు ఆలపించడం జరుగుతూ ఉంది. మరి అదే రోజున మనకి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి సద్గురు సేవాశ్రమం వ్యవస్థాపకులు రాజుగారు, అలాగే సెంచూరియన్ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఎన్ రాజు గారు ఈ కార్యక్రమానికి వచ్చి వీళ్ళిద్దరు కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. మనం పదకొండో తారీఖు ఆదివారం నాడు ఉదయం ప్రత్యేకంగా సీతమ్మధార త్రిమూర్తిక వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి బ్రహ్మాండమైనటువంటి తిరువీధి మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ తిరువీధి మహోత్సవంలో నగరానికి చెందిన పలు ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు, అలాగే కోలాటం బృందాలు, విష్ణు సహస్రనామం చేసేటటువంటి సంస్థలు, సంకీర్తనలు పాడేటటువంటి వారందరూ కూడా దీంట్లో పాల్గొంటారు. మంగళధ్వని వేదమంత్రాలతో ఈ తిరువీధి మహోత్సవం మనకి త్రిమూర్తి వెంకటేశ్వర ఆలయం నుంచి ప్రారంభమై అలాగే కళ్యాణ వేదిక వద్ద ముగుస్తుంది.
అదే రోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు మన పానంగిపల్లి రంగనాథాచార్యులు శ్రీ వైఖానసాగమ శాస్త్ర ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కళ్యాణోత్సవంలో కూడా కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి సంకీర్తనలో మన శృతిలయ సంస్థ సభ్యులంతా కూడా దీంట్లో పాల్గొని గానం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతటా కూడా శృతిలయ సంస్థ వ్యవస్థాపకులు వి ప్రభాకర్ గారు, అలాగే ఉత్సవ కమిటీ పెద్దలంతా కూడా దీంట్లో భాగస్వాములై చాలా చక్కగా రెండు రోజుల పాటు దైవాన్ని దృష్టిలో పెట్టుకుని లోకమంతా కూడా బాగుండాలనే నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భగవద్భక్తులు యావన్ మంది కూడా ఈ లోక కళ్యాణ ఉత్సవంలో పాల్గొని తరించవలసిందిగా, తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా పదవ తేదీ పదకొండవ తేదీ నాడు నిర్వహించే కార్యక్రమాలకు మీడియా సోదరులు యాభై మంది పాల్గొని కుటుంబ సమేతంగా కూడా మీరు కూడా పాల్గొనాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమం వైభవయుతం కావడానికి సమాజంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న మీరు కూడా మీ సంపూర్ణ సహకారం ఈ కార్యక్రమానికి అందిస్తారని కూడా కోరుకుంటూ, నా పేరు ఎంవి రాజశేఖర్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఉత్సవ కమిటీ సభ్యుడిని. ఇప్పుడు మన శృతిలయ సంస్థ అధినేత వ్యవస్థాపకులు శృతిలయ ప్రభాకర్ గారు మాట్లాడతారు.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్. శృతిలయ సంస్థ మా సంగీత సంస్థ ద్వారాగా మేము స్వామివారి కళ్యాణం గత రెండు సంవత్సరాల్లో చేస్తూ వస్తున్నాం. ఇది మూడవ సంవత్సరం, మూడవ వార్షిక కళ్యాణోత్సవం. ఈ కళ్యాణోత్సవం లోక కళ్యాణార్థమే మేము నిర్వహించడం అయింది. మా మీ బంధుమిత్రులు, పెద్దలు వీరందరి సహాయ సహకారాలతో ఏ ఏటికా ఏడు దిగ్విజయంగా నిత్యనూతనంగా జరిగించడానికి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా ఈ నెల పది పదకొండవ తేదీలో స్వామివారి కళ్యాణం మరియు అన్నమాచార్యుల వారి సంకీర్తన ఉంటుంది. సో విశాఖ వాసులని ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి భక్తులు యావన్ మంది విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అవ్వాలని కోరుకుంటూ నమో వెంకటేశ.
నా పేరు సరిపల్లి పళనిస్వామి. ప్రతి సంవత్సరం శృతిలయ సంస్థ ఆధ్వర్యంలో శ్రీనివాసుని కళ్యాణం చేయడానికి నిశ్చయించిన కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. వీరు చేస్తున్న కార్యక్రమంలో మేము పాలు పంచుకోవాలి అని ద్రావిడ సంక్షేమ సంఘం శ్రీ లలితా నూకల కామేశ్వరి కళ్యాణ మండపంలో వీరి ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం చెయ్యాలి అనే సంకల్పం మాకు కూడా కలిగింది. వారికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించాలని మా సభ్యులందరూ ముందుకు వచ్చి వారి దైవ కార్యక్రమాలు ఏది చేసినా సరే మా కళ్యాణ మండపంలో వారికి సహకరించడానికి మా పెద్దలందరూ నిశ్చయించారు. వీరు కూడా మా అంగీకారాన్ని మన్నించి మూడో సంవత్సరం కూడా ఈ స్వామివారి కళ్యాణాన్ని సీతమ్మధారలో ఉన్నటువంటి టి.పి.టి కాలనీలో ఉన్న కళ్యాణ మండపంలో చేయడానికి పెద్దలు నిశ్చయించారు. కమిటీ సభ్యులందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.